आप दुश्मन है मुसलमानों के, उसका सबूत ये बिल है।
వక్ఫ్ బోర్డు సవరణ పేరుతో ఎంతో మంది ముస్లిం పెద్దలను గడగడలాడించిన modi ఇప్పుడు మరో పవర్ఫుల్ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. కానీ ఈసారి modi టార్గెట్ ముస్లింలు కాదు, క్రిస్టియన్స్. వక్ఫ్ బోర్డు కన్నా క్రిస్టియన్ బోర్డు దగ్గరే ఎక్కువ ఆస్తులున్నాయా? దేశంలో క్రిస్టియన్స్ లేకుండా చేయటమే modi ప్లానా? దీనంతటికీ రాహుల్ గాంధీయే కారణమా? అసలు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటి? దీనివల్ల ఏం జరుగుతుంది? ముస్లిం మహిళలే modi టార్గెటా? అసలు modi ప్లాన్ ఏంటి? ఇంకా ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రీసెంట్ గానే modi గవర్నమెంట్ పార్లమెంట్లో 70 ఏళ్లుగా కొనసాగుతున్న వక్ఫ్ బిల్లును సవరించి చరిత్ర సృష్టించింది. అయితే ఈ విషయం కొంతమంది ముస్లిం పెద్దలకు చెమటలు పట్టిస్తుంది. దాంతో అసదుద్దీన్ ఓవైసీ లాంటి నేతలు తమకు అన్యాయం జరిగిపోయిందని గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. బీజేపీ వాళ్ళు వక్ఫ్ భూములను కబ్జా చేయడానికి కంకణం కట్టుకున్నారు అని ముస్లిం నేతలంతా బీజేపీకి వ్యతిరేకంగా ధర్నాలు, రాస్తారోకలు చేస్తున్నారు. అయితే రాహుల్ గాంధీకి మాత్రం ఇప్పుడు మరొక భయం పుట్టుకుంది. అదేంటంటే వక్ఫ్ పనైపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ క్రిస్టియన్ భూముల మీద ప్రభుత్వం పడుతుందేమోనని రాహుల్ గాంధీ భావించి బీజేపీ ఇప్పుడు చర్చిలని టార్గెట్ చేస్తుందన్నట్లు ఆయన మాట్లాడారు. దాంతో ఒక్కసారిగా దేశం మొత్తం ఈ క్యాథలిక్ చర్చిల దగ్గర ఎంత భూమి ఉంది అనే అంశంపై తీవ్ర చర్చ నడుస్తుంది. అయితే క్యాథలిక్ చర్చిల దగ్గర దేశవ్యాప్తంగా సుమారు 7 కోట్ల హెక్టార్ల భూమి ఉందని సమాచారం. ఇది వక్ఫ్ బోర్డు దగ్గర ఉన్న భూమి కంటే చాలా ఎక్కువ. మన దేశంలోని భూభాగంతో పోలిస్తే దాదాపు దేశంలో 21% భూములు ఈ క్యాథలిక్ బోర్డు చేతిలో ఉన్నాయి. అంటే మన సౌత్ ఇండియాలో ఉన్న ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, గోవాలలో ఉన్న ల్యాండ్ మొత్తం కలిపినా కూడా ఈ క్రిస్టియన్ చర్చిల ప్రాపర్టీస్ సరిపోవు. మనకు ప్రతి రాష్ట్రంలోనూ వీళ్ళ ప్రాపర్టీస్ కనిపిస్తూనే ఉంటాయి. ఈ ప్రాపర్టీస్ అన్నింటినీ సిబిసిఐ అంటే Catholic Bishops Conference of India monitor చేస్తూ ఉంటుంది. ఈ చర్చిల కింద ఉన్న భూములలో 14,000 స్కూల్స్, 1000కి పైగా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్, 1800 హాస్పిటల్స్ ఉన్నాయి. వీటితో పాటు 28 సైన్స్ కాలేజెస్, 5 ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం చర్చిల దగ్గర 17,000 కోట్ల ఎకరాలకు పైగా భూమి ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఈ భూముల వాల్యూ సుమారు 20,000 కోట్ల రూపాయలకు పైమాటే. ఇందులో చాలా వరకు భూములు మనకి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ ప్రభుత్వం చాలా తక్కువ ధరలకు ఈ సంస్థలకిచ్చింది. ఈ భూములు ఇప్పటికీ కూడా క్యాథలిక్ మిషనరీస్ ఆధీనంలోనే ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు వక్ఫ్ న్యాయం, క్యాథలిక్ చర్చిలకు న్యాయం ఉండకూడదు కదా. వారి భూములను కూడా మనం లెక్కించాలి. వాళ్ళకి ఈ భూమి ఎక్కడి నుండి వచ్చింది, వాళ్ళ ఇన్కమ్ ఎంత, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత చెల్లించాలి, ఇటువంటివన్నీ కూడా గవర్నమెంట్ లెక్కించాల్సి ఉంటుంది. అందుకే బీజేపీ ప్రభుత్వం కూడా ఇప్పుడు క్యాథలిక్ చర్చిల మీద దృష్టి పెడుతున్నారు. నిజానికి బీజేపీకి 240 సీట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి వక్ఫ్ బిల్ పార్లమెంట్లో తీసుకొచ్చే ధైర్యం చేయొద్దని రాహుల్ గాంధీ గొప్ప ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ గుండెల్ని ముక్కలు చేస్తూ బీజేపీ గవర్నమెంట్ ఆ బిల్లును పాస్ అయ్యేలా చేసుకుంది. ఇప్పటికే modi ప్రభుత్వం ఎవరు చేయని ఎన్నో పనులను ఒక కొలిక్కి తెచ్చింది. అలా modi ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు తీసుకున్న ఇంపార్టెంట్ డెసిషన్స్: ఆర్టికల్ 370 రద్దు, సిఏ ఇలా చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా వక్ఫ్ చట్టంలో చేయబోతున్న సవరణ చాలా పెద్ద నిర్ణయం. ఇది ఆర్టికల్ 370 కంటే కూడా చాలా ఇంపార్టెంట్. 2019లో బీజేపీ ఆర్టికల్ 370ని తొలగించినప్పుడే రెండోసారి పూర్తి మెజారిటీతో గెలిచి ప్రభుత్వాన్ని నడపడానికి ఎలాంటి మిత్రపక్షాల మీద కూడా ఆధారపడలేదు. అప్పట్లో బీజేపీ 240 సీట్లు మాత్రమే గెలిచినప్పుడు సొంతగా పెద్ద నిర్ణయం తీసుకోగలదని ఎవ్వరూ ఊహించలేదు. కానీ పార్టీ వాళ్ళైతే బీజేపీ ప్రభుత్వం 2-4 నెలలు పడిపోతుంది అని కలలు కన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాదు, చాలా మిత్రపక్ష పార్టీలు కూడా ఇదే హోప్తో ఉండేవి. modi ప్రభుత్వం పొరపాటున కూడా వక్ఫ్ బిల్లులో సవరణ తీసుకోవడానికి ధైర్యం చేయదని భావించారు. అలా బీజేపీ 30 నుండి 40 సీట్లు కోల్పోతుందని కూడా వాళ్ళు అనుకున్నారు. కానీ అక్కడ ఉన్నది modi. అనుకున్నది సాధించే వరకు ఆయన ఊరుకోరు. ఆయన వక్ఫ్ బిల్లును తీసుకురావడమే కాకుండా దానిని ఆమోదించేలా చేయగలిగాడు. దీంతో బీజేపీ మిత్ర పార్టీలైన జేడీయూ, టీడీపీలు బీజేపీకి సహకారం ఇవ్వొద్దని కాంగ్రెస్ భావించింది. కానీ బీజేపీ ఎంత తెలివిగా పావులు కదిపిందంటే నవీన్ పట్నాయక్, బీజేపీ జనతాదళ్, చంద్రబాబు నాయుడు కూడా ఈ బిల్లుకు ఆమోదం తెలిపారు. ఇక బిల్ పాస్ అవ్వగానే రాహుల్ గారు రచ్చరచ్చ చేశారు. పార్లమెంట్ బయట గందరగోళం సృష్టించడానికి కూడా ఆయన ప్రయత్నించాడు. అయితే పార్లమెంట్లో మాత్రం దీని గురించి ఎలాంటి స్పీచ్లు ఇవ్వలేదు. ఇక ప్రియాంక గాంధీ వైనాడ్ అనే ముస్లిం జిల్లాను పార్లమెంట్లో రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఒకవేళ ఈ బిల్లు ముస్లింకి వ్యతిరేకంగా ఉన్నట్లయితే ప్రియాంక గాంధీ పార్లమెంట్లో దీన్ని వ్యతిరేకిస్తూ స్పీచ్ ఇవ్వాల్సిందే. కానీ ఆవిడ మౌనంగా ఉండిపోయారు. ఈ బిల్లు ముస్లింలకు మంచిది కాదు అని ఆవిడ గారు అనుకుంటున్నప్పుడు దాని గురించి పార్లమెంట్లో చర్చలు లేవనెత్తాలి కదా. అంటే దాని అర్థం ఆవిడ తమ్ముడు ఈ విషయం మీద చాలా భయపడినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఏం జరుగుతుందో రియాలిటీ బాగా తెలుసు. 2024 ఎలక్షన్స్ జరిగి 10 నెలలు కావస్తున్నాయి. ఇప్పటి వరకు జరగాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. ఇప్పటికే బీజేపీ మహారాష్ట్ర, హర్యానా ఎలక్షన్స్ లో కూడా గెలిచి చూపించింది. ఇక గెలుస్తూ పోతున్న బీజేపీని ఎదురించే ధైర్యం టీడీపీకి కూడా లేదనే విషయం modiకి బాగా తెలుసు. కాబట్టి బీజేపీ కేవలం ఈ ముస్లింల వక్ఫ్ బిల్లుతో మాత్రమే ఆగిపోతుందని అనుకుంటే పొరపాటు పడినట్లే. తొందరలోనే ఈ వక్ఫ్ బిల్లుకు సంబంధించిన అన్ని లావాదేవీలను చూసుకుని సరైన సమయంలో ఈ క్యాథలిక్ చర్చిల భూముల గురించి కూడా బీజేపీ పార్లమెంట్లో పిటిషన్ వేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇది జరగడం వల్ల ప్రభుత్వానికి రావాల్సిన కొన్ని భూములు తిరిగి వస్తాయేమో కానీ దేశానికి కొన్ని ఇబ్బందులు మాత్రం తలెత్తుతాయి. ఎందుకంటే ఈ క్యాథలిక్ చర్చిల వారు తమ భూముల్లో ఉన్న 14,000 స్కూల్స్ లో కొన్ని లక్షల మంది పిల్లలకు ఫ్రీగా ఎడ్యుకేషన్ దొరుకుతుంది. అండ్ వారి ప్రాపర్టీస్ లో ఉన్న 1800 హాస్పిటల్స్ లో ఎంతో మందికి వైద్య సహాయం అందుతుంది. ఒకవేళ ఇవన్నీ మన భారత ప్రభుత్వం చేతిలోకి వస్తే అవన్నీ సక్రమంగా రన్ అవుతాయని ఎవరు గ్యారెంటీ ఇవ్వలేరు. అలాగే modi దీనితో పాటు మరో బిల్ని కూడా తీసుకురాబోతున్నట్లుగా సమాచారం. అదే యూనిఫామ్ సివిల్ కోడ్. కొద్ది రోజుల క్రితం కర్ణాటక హైకోర్టు జస్టిస్ సంజీవ్ కుమార్ ఈ విషయంపై ప్రభుత్వాన్ని యూనిఫామ్ సివిల్ కోడ్ ని ఎందుకు తీసుకురావడం లేదు అని ప్రశ్నించారు. ఇక దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ ని అమలు చేయడం చాలా ముఖ్యమని, ఇది ముఖ్యంగా ముస్లిం మహిళలకు సమాన హక్కులను ఇస్తుంది అని కర్ణాటక హైకోర్టు ప్రకటించింది.
షానాజ్ బేగం అనే ముస్లిం మహిళ కేసు గురించి మీలో చాలా మందికి తెలీదు. ఎందుకంటే మన తెలుగు మీడియా అంతా చిట్టి పికిల్స్ మీద, క్రికెట్ బెట్టింగ్ల మీద మాత్రమే ఫోకస్ పెడుతుంది. కానీ దేశంలో జరుగుతున్న ముఖ్యమైన విషయాల గురించి పట్టించుకోవడం లేదు. ఇక విషయానికి వస్తే బెంగళూరుకి చెందిన షానాజ్ బేగం చనిపోయిన తర్వాత ఆమె ఆస్తి విషయంలో ఆమె తమ్ముళ్ళకి ఆమె భర్తకి మధ్య గొడవైంది. అయితే హిందూ చట్టాల ప్రకారం ఆడపిల్లలకు కూడా తండ్రి ఆస్తిలో సమాన హక్కులు ఉంటాయి. కానీ ముస్లిం చట్టం ప్రకారం ఎక్కువగా మగవాళ్ళకే ఆస్తిలో వాటా దక్కుతుంది. ఆడపిల్లలకు ఏదో కొద్దిగా మాత్రమే ఆస్తిని పంచుతారు. కానీ ఇటువంటి అసమానతలు మన రాజ్యాంగం ఒప్పుకోదు. దీనిని నిర్మూలించడానికే యూనిఫామ్ సివిల్ కోడ్ ని తీసుకురావాలని అనుకుంటున్నారు. అసలు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏమిటంటే ఒక దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు ఒకే రకమైన చట్టాలు ఏర్పరచటం. దీని ప్రకారం వివాహం, విడాకులు, ఆస్తి పంపకం, వారసత్వం వంటి వ్యక్తిగత విషయాలలో మతం, కులం లేదా సాంప్రదాయాల ఆధారంగా వేర్వేరు చట్టాలుండవు. బదులుగా అందరికీ ఒకే సాధారణ చట్టం అమల్లో ఉంటుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 44లో దీని గురించి ప్రస్తావన ఉంది. ఇది రాష్ట్రాల పౌరులందరికీ ఏకరీత పౌర చట్టాన్ని అమలు చేయడానికి కృషి చేయాలని సూచిస్తుంది. ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ లేకపోవడం వల్ల ముస్లిం మహిళలకు చాలా అంటే చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ముస్లిం మగవాళ్ళు ఒకేసారి నలుగురు భార్యలను కూడా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఇటువంటి హక్కు మహిళలకు లేదు. ఇది కూడా జెండర్ ఈక్వాలిటీకి వ్యతిరేకమని చెప్పుకోవాలి. ఇక ముస్లిం చట్టం ప్రకారం 15 సంవత్సరాలకే ఒక అమ్మాయికి పెళ్లి చేయొచ్చు. ఇది ఎంత అన్యాయమో మీరే ఆలోచించండి. ఒకవేళ యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చింది అంటే ఇక ముస్లిం మహిళలకు మంచి రోజులు వచ్చినట్టే. దీంతో వారసత్వ హక్కులు కూడా వాళ్ళకి లభించడమే కాకుండా బాల్య వివాహాలు కూడా పూర్తిగా రద్దవుతాయి. అలాగే విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలకు భరణం కూడా లభిస్తుంది. ఇవన్నీ విన్న తర్వాత మీకు కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ ఎంత ముఖ్యమో అర్థమయ్యే ఉంటుంది. ముస్లింల మీద కక్షతో బీజేపీ ప్రభుత్వం ఇదంతా చేయడం లేదు. కేవలం ముస్లిం మహిళలకు న్యాయం దక్కాలనే ఉద్దేశంతోనే modi ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. కానీ కొన్ని దుష్ట పార్టీలు మాత్రం వీటికి అడ్డుపడుతూనే ఉన్నారు. అందుకే 2020లోనే అమలు కావాల్సిన ఈ బిల్లుపై ఇప్పటికీ చర్చ నడుస్తుంది. లేదంటే ట్రిపుల్ తలాక్ కేసులో నరకం అనుభవించిన షారాయ భాను వంటి మహిళలు ఎంతో మందికి ఈ రోజు న్యాయం జరిగుండేది. ఇక వీటన్నిటిని చూసుకుంటే బీజేపీ ప్రవేశపెడుతున్న ఈ బిల్స్ వల్ల హిందువులకు ఎలాంటి లాభం లేదు. కానీ ముస్లింలకు మాత్రం బోలెడంత లాభం కలుగుతుంది. ముఖ్యంగా ముస్లిం మహిళలకు సమాన హక్కులు లభిస్తాయి. వాళ్లకు కూడా హిందువులతో సమానంగా హక్కులను ఇప్పించడానికి బీజేపీ ప్రయత్నిస్తుంది. చూద్దాం రాబోయే రోజుల్లో modi ఇంకెన్ని చట్టాలు తేబోతున్నాడో. అయితే modi చేస్తున్న ఈ పనులపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.